హాయ్ అండి, welcome back to my channel GSK talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. కొత్త ఛానల్స్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇదైతే శనివారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే పాలు అయితే కాస్తున్నాను మా బుడ్డోడికి. ఫస్ట్ అయితే పాలు కాచేసి వాడి కోసం అయితే గ్లాసులో తీసేసాను. తర్వాత మా కోసం అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా టీ అయితే మేము వాగ్బక్రీ టీ పొడి వాడతామండి. ఇంకా అది అయిపోయింది, అందుకని చెప్పి తాజ్మహల్ టీ పొడితో అయితే టీ పెట్టుకుంటున్నాము. ఇంకా ఇక్కడ టీ గురించి అయితే మీకు ఒక విషయం షేర్ చేసుకుంటానండి. నేనైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు అసలు టీ పడేదే కాదు. కానీ మన అందరి డే స్టార్ట్ అయ్యేది చాలామందిది టీ తోటే కదా. నాకు కూడా టీ అంటే అలానే చాలా ఇష్టం. కాకపోతే అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు అంతే, సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలో కూడా అంతే. అసలు టీ తాగితేనే వామిటింగ్ అయిపోయేది, అస్సలు పడేది కాదు. కానీ టీ అలవాటు ఉండటం వల్ల తాగకపోతే మట్టికి తలకాయ నొప్పి వచ్చినట్టుగా ఉండేది. ఇంకా అదొక ఫీల్ అంతే కదా. టీ అంటేనే ఒక పెద్ద ఎమోషను, అందుకని అసలు అలవాటు చేసుకోకూడదు. అలవాటు ఉంటే మట్టికి ఖచ్చితంగా ఎక్కడున్నా ఆ టయానికి అయితే తాగాలనిపించిద్ది. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అసలు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడంతా టీ తాగేదాన్నే కాదు. ఇంకా 8th month అలా వచ్చిన తర్వాత అయితే వామిటింగ్ సెన్సేషన్ తగ్గేది. ఇంకా అప్పటి నుంచి అయితే తాగేదాన్ని. కానీ మానేయటమే మంచిది అనిపిస్తుంది అప్పుడప్పుడు, కానీ దాన్ని అయితే మానుకోలేం కదా. ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా అంతే, టీ తాగితే చాలు వామిటింగ్ అయిపోయేది. ఇంకా బ్రష్ చేసుకొని తాగినా ముందే తాగినా కూడా అట్లనే ఉండేది. ఇంకెందుకులే అని మానేశాను. ఇంకా 8th month వచ్చిన తర్వాతే మళ్ళీ తాగటం అయితే మొదలుపెట్టాను. ఇంకా ఇక్కడైతే అల్లం వేసుకొని టీ పెట్టుకుంటున్నామండి మేము. అల్లం వేస్తే చాలా బాగుంటుంది, పొద్దున్నే చక్కగా గొంతంతా కూడా క్లియర్ అవుతున్నట్టుగా ఉంటుంది కదా. మీకు కూడా అల్లం వేసుకొని టీ పెట్టడం అంటే ఇష్టమా చెప్పండి, కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ బెల్లమే వాడతామండి టీకి కానీ పాలకు కానీ, పంచదార అయితే వాడము. ఎందుకంటే మా నాన్న బెల్లం టీనే తాగుతాడు. మళ్ళీ ఒకరి కోసం ఒకటి ఒకరి కోసం ఒకటి పెట్టలేం కదా, అందుకని చెప్పి. ఇంకా ఇక్కడైతే టీ బాగా మరుగుతుంది. టీ ఎంత బాగా మరిగితే అంత బాగా టేస్ట్ ఉంటుంది కదా. టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా ఇదే గ్యాస్ మీద అయితే మా బుడ్డోడి కోసం వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాము. ఇంకా మేమైతే గ్యాస్ మీద పెడతామండి నీళ్ళు, హీటర్ నీళ్ళు అయితే పొయ్యము చిన్నపిల్లలకి. మా కౌశిక్ గడికి కూడా అంతే, 1 ఇయర్ వచ్చే వరకు అయితే గ్యాస్ మీదే పెట్టేవాళ్ళం. ఇంకా ఇప్పుడైతే హీటర్లో కాస్తున్నాము.
ఇంకా వేడి నీళ్ళు అయితే ఇంత పెద్ద గిన్నెతో పెడితేనే సరిపోతాయి, తలకు చేయించాలన్నా ఒంటికైనా కానీ. ఇంకా ఇక్కడైతే నేను టీ వడకట్టేస్తున్నాను. మా బుడ్డోడి కోసం అయితే పాలు కూడా చల్లారిపోయినాయి కదా, ఇంకా ఇవైతే వాడికి పాలు తాగిపిచ్చేసి మేమైతే టీ కూడా తాగేస్తున్నాము, నాకు, మా అమ్మకి, మా నాన్న కోసం. ఇంకా ఇక్కడైతే మంచం అంతా చూసారా ఎలా ఉందో. టీ తాగేసిన తర్వాత ముందైతే ఇదంతా సర్దేస్తున్నాను. ఇదైతే మంచం ఎన్నిసార్లు వేసినా కానీ మా బుడ్డోడైతే అమ్మటే మళ్ళీ లాగేస్తాడు దుప్పట్లన్నీ. ఇంకా ఇదైతే బెడ్ ప్రొడక్ట్ ఉంటుంది కదండి, అది మీషోలో అయితే తీసుకున్నాను షీటు. లేకపోతే పరుపు అంతా బాగా పాడైపోతుంది. ఇప్పుడున్న రోజుల్లో మంచం కంటే కూడా మ్యాట్రస్ ఎక్కువ రేటు ఉంటుంది కదా. ఇంకా ఇదైతే పెప్సీ మ్యాట్రస్ అండి. మేము ఎప్పుడో లాక్డౌన్ ముందు తీసుకున్నాము బెడ్తో పాటే. అప్పుడే ఇది 28,000 పడింది. ఇప్పుడైతే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇంకా ఈ షీట్ కూడా పాడైపోతుంది. మీషోలో అయితే బుక్ చేశాను 180 రూపీస్కి. పర్లేదు, చాలా కాలమే వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే బెడ్ ప్రొటెక్టర్ తీసుకోవాలి. కొంచెం బెడ్షీట్ లాంటివి వస్తున్నాయి కదా ఇప్పుడు అవి. ఇంకా మొత్తం అంతా సెట్ చేసేసాను. మా బుడ్డోడు కూర్చొని అయితే ఆడుకుంటున్నాడు ఇక్కడ. ఇంకా అయితే వంట చేద్దామని చెప్పి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసి స్టవ్ మీద అయితే ముందు కందిపప్పు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే సాంబార్ చేద్దాం అనుకుంటున్నామండి. ఇంకా మేమైతే రెగ్యులర్గా ఎప్పుడు పప్పు చేసినా సాంబార్ చేయాలనుకున్నా కానీ ఎర్ర కందిపప్పునే వాడతాము. మామూలు కందిపప్పు అయితే మానేసామండి. దానికంటే ఇదే టేస్ట్ బాగుంటుంది కూడా. ఇంకా ఇది వాడటం వల్ల అయితే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా ఏమీ ఉండదు. గ్యాస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు కూడా బాగా వాడుకోవచ్చు ఇది, అస్సలు ప్రాబ్లం ఏమి ఉండదు. కందిపప్పు త్వరగా ఉడికిపోవాలంటే కొంచెం ఆయిల్ వేస్తే కానీ తొందరగా ఉడికిద్ది. ఇంకా ఇక్కడైతే ఈ కూరగాయలు అన్నీ అండి, సాంబార్లోకైనా pappucharuలోకైనా కూరగాయలు అన్నీ వేసుకుంటేనే బాగుంటాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ ఒకదాని తర్వాత ఒకటి అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ములక్కాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మేమైతే 2 ములక్కాయలు తీసుకున్నాము. మా బుడ్డోడికైతే సాంబార్లో ముక్కలన్నీ అంటే చాలా ఇష్టము. సాంబార్ పెడితే చాలు ముక్కలన్నీ వాడే ముందు ఏరుకొని తినేస్తూ ఉంటాడు అనమాట. క్యారెట్లు అంటే ఇంకా ఇష్టం. చాలామంది పిల్లలు క్యారెట్, బీట్రూట్ అలాంటివి తినరని అనుకుంటూ ఉంటారు కదా, మా బుడ్డోడైతే క్యారెట్, బీట్రూట్ ఇలాంటివన్నీ వెజిటేబుల్స్ ఎక్కువ తింటాడు. వెజిటేబుల్స్ అవి తినడేమో అన్న భయమే ఉండదు నాకైతే. ఇంకా ఇక్కడైతే వంకాయ కట్ చేస్తున్నాను. వంకాయ కట్ చేసేటప్పుడు భయంగానే ఉంటుంది, పురుగులు ఉంటాయేమో అని. అసలు చూడసారి ఒక్క పురుగు కూడా లేదు. ఇలా అనిపించినప్పుడే భలే హ్యాపీగా ఉండిద్ది నాకైతే. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ సాంబార్ పెడతా మీకైతే ఒక విషయం చెప్తాను. నిన్నైతే నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉన్నాను. నాకు ఒక రీల్ అయితే కనిపించింది. అది ఏంటనుకుంటున్నారు, ఒక ఆవిడైతే ఒక పాపని బస్ స్టాండ్లో అయితే వదిలేసి వెళ్ళిపోతుంది. అసలు ఎందుకు అలా చేస్తారో అనిపిస్తూ ఉంటుంది. ఎంత కష్టపడి కంటారు పిల్లల్ని, అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతారో నిర్మొహమాటంగా, కొంచెం కూడా కనికరం ఉండదేమో. ఆ పాప అయితే చాలా బాగుంది, ముద్దుగా ఎంత బాగుందో పాప అయితే. అయినా కానీ ఆవిడ వెనక్కి కూడా తిరిగి చూడకుండా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఎలా ఉన్నారో ఏంటో మనుషులు, ఇప్పటి జనరేషన్ వాళ్ళు కూడా ఇలానే చేస్తున్నారు. ఒకప్పుడైతే అలా చేసేవాళ్ళు కదా, ఇప్పుడు కూడా ఇంకా అలానే చేస్తున్నారు. ఎప్పటికి మారుతారో ఏంటో. నాకైతే ఆ రీల్ చూసిన కానుంచి మనసంతా ఒకలాగా అయిపోయింది, ఏంటి ఇలా ఉన్నారు, ఎంత దారుణంగా ఉంటారో మనుషులు అని. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అంత కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు కంటారో ఏంటో, కంటం ఎందుకు, అలా ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వెళ్ళిపోవటం ఎందుకు? ఇప్పుడు ఆ పాప అనాథ అయిపోయినట్టేగా, ఎవరు చూసుకుంటారు, కన్న వాళ్ళకే బరువు అయిపోతాయి. ఇంకా చీ, నాకైతే చీ అనిపించింది కూడా. ఇంకా ఎందుకులేండి ఆ విషయం. ఇక్కడైతే నేను సొరకాయ టమాటా పచ్చడికి అయితే కట్ చేసేసుకొని అన్నీ రెడీ చేసుకున్నాను. పచ్చడి కూడా ఉంటే బాగుండిద్ది కదా. ఇంకా ఈ పచ్చడి అయితే టిఫిన్లోకి కూడా ఉంటుంది, మధ్యాహ్నం లంచ్లోకి కూడా సరిపోయిద్దిలే అని చెప్పి అన్నీ కట్ చేసేసుకొని రెడీగా పచ్చడి కోసం అయితే పచ్చిమిరపకాయలు వేయించేసుకుంటున్నాను. అవి వేగిపోయిన తర్వాత మిగతా ముక్కలు కూడా అన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. sambar కోసం తెచ్చిన సొరకాయ అయితే కొంచెం ఎక్కువ ఉందని చెప్పి అది కూడా పచ్చడిలోనే వేసేసాను. ఏదైనా ఒక రకంతో చేసే పచ్చడి కంటే కూడా ఇట్లాగా 2-3 రకాలు వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అయితే దొండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, సొరకాయలు అన్నీ వేసుకొని అయితే మగ్గ పెట్టుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే 2 రోజులు ఉన్నా కానీ నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. 2 రోజులు తర్వాత కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఉంటుంది ఒక 2-3 రోజుల దాకా. మేమైతే ఇలానే చేసుకుంటాము, టిఫిన్లోకి కలిసి వస్తుంది కదా. ఎందుకంటే నేను రోజు నైట్ టిఫినే తింటున్నా. ఇంకా పల్లీ చట్నీ అయితే తినకూడదు, ఉత్తి టమాటా పచ్చడి ఏం తింటాను చెప్పండి. ఇంకా అందుకని ఇట్లయితే చేసుకుంటున్నాము. ఇంకా చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ పట్టేసి పోపు అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ టిఫిన్ కోసం అయితే దోశ వేసుకుంటున్నాను. రోజు ఇడ్లీ తిని తిని బోర్ కొట్టేసింది. ఇంకా దోశ అయితే వేసుకొని టిఫిన్ చేసేసాం. ముందు టిఫిన్ చేసేసిన తర్వాత అయితే sambar అయితే కాసేస్తున్నాము. ఫస్ట్ అయితే దాకా పెట్టుకొని ముక్కలన్నీ వేసేసుకుంటున్నాము. అన్ని ముక్కలు ఒకేసారి మగ్గించేసుకోవటానికి కొంచెం వాటర్ కూడా పోసుకుంటే ముక్కలన్నీ ఉడికిపోతాయి. sambar recipe అనేది అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది sambar. మేమైతే ఇట్లాగా కందిపప్పు ఉడికిచ్చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పడతాము. ఇలా మిక్సీ వేసుకోవడం వల్ల ఏమైందంటే sambar చిక్కగా వచ్చిద్ది. ఇంకా మళ్ళీ దాంట్లో స్పెషల్గా శనగపిండి అలాంటివి ఏమి యాడ్ చేయక్కర్లేదు. చాలామంది sambar చిక్కగా రావటానికి శనగపిండి వాటర్లో కలిపి వేస్తారు. అలా వేసే కంటే కూడా ఇలాగా కందిపప్పుని మిక్సీ వేసుకుంటే చిక్కగా వచ్చిద్ది.
చాలా బాగుంటుంది కూడా టేస్ట్. పప్పు అంతా అడుక్కెళ్ళిపోయి అలా ఏమి ఉండదు. ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు అయితే వేసేసుకున్నాము. ఇంకా కందిపప్పు కూడా మిక్సీ పట్టేసుకున్నది దాంట్లో వేసేసుకొని ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో చూసుకొని అంత వాటర్ వేసేసుకోవాలి. తర్వాత అయితే పసుపు కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే మేము కొంచెం తక్కువ వేసుకుంటాము కొన్ని కర్రీస్లో అయితే, ఎందుకంటే మా బుడ్డోడు కూడా తింటాడు కదా, అందుకని వాడు కారం తింటాడు కానీ కొంచెం కారం తక్కువ వేస్తే ఇంకా అన్నీ ఇష్టంగా అయితే తింటాడు. ఇంకా sambar బాగా మరుగుతుంది. ఇక్కడైతే ఎంటీఆర్ sambar పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేస్తున్నాము. ఇదైతే చాలా బాగుంటుంది. 2 ప్యాకెట్లు వేస్తే ఇంకా బాగా వచ్చిద్ది స్మెల్ అంతా. ఈ సాంబార్ కాసేటప్పుడు అయితే ఇల్లంతా కూడా బాగా గుమ్మగుమ్మలాడిపోయిద్ది. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసి బాగా మరిగించుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు కోసం అయితే ఇక్కడ ఇలా ఒక బాండి అయితే పెట్టేసుకున్నాను. తాలింపు వేసేటప్పుడు అయితే మేము ఎప్పుడూ నూనె వాడమండి, ఇలా నెయ్యి వాడతాము. అదే పప్పులోకి కానీ pappucharuలోకి కానీ సాంబార్లోకి కానీ ఇలా నెయ్యితో కనుక తాలింపు పెట్టుకుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే తాలింపు దినుసులన్నీ వేసేసుకొని అయితే బాగా కలిపేసుకుంటున్నాం. మనం నెయ్యి కదా వేసుకుంది, అందుకని అలా నొరగొచ్చిద్ది. శనగ నూనె వేసుకున్నా కూడా అలానే నొరగొచ్చిద్ది. టేస్ట్ మట్టికి చాలా బాగుంటుంది. నార్మల్గా ఆయిల్తో వేసేదానికంటే కూడా నెయ్యితో వేసింది అయితే. తాలింపులో ఇంగువ కూడా వేసుకోవాలండి, ఇంకా అదే మెయిన్ అసలు. ఇంగువ వేసుకోవటం కూడా చాలా మంచిది, గ్యాస్ ప్రాబ్లం కూడా ఏమీ రాదు. ప్రతి తాలింపులో కూడా వేసుకుంటే మంచిది. ఇంకా సాంబార్లోకి అయితే ఏదో ఒకటి నంచుకోవడానికి ఉండాలి కదా, అందుకని చెప్పి అప్పడాలు అయితే వేయించేసుకుంటున్నాము. ఇంకా వంట అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ అయిపోయింది. ఇదైతే దొండకాయ టమాటా పచ్చడి మీ ఇందాక చూపించాను కదా అదే. ఇక్కడైతే అప్పడాలు కూడా వేయించేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. విడిగా పెడితే కనుక మనం తినే టయానికి అయితే ఊరికినే మెత్తగా అయిపోతాయి. ఇదేనండి sambar. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టము వేడి వేడిగా sambar వేసుకొని అన్నం తింటామంటే. ఇది అచ్చం భోజనాల్లో చేసిన సాంబార్లాగే ఉంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేసిద్ది. అసలు చూడండి ఎన్ని ముక్కలు ఉన్నాయో, ఇట్లాగ అన్ని ముక్కలు ఉంటేనే sambar అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంక నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నా కానీ బయట నుంచి సౌండ్స్ వినబడుతున్నాయి, ఏంటా అని చూస్తే మా అమ్మ అయితే ఇలాగా సోది చెప్పించుకుంటుంది. మీకు తెలుసా, ఇలాగా ఇళ్ళమ్మటి వచ్చి సోది చెప్తారు. మా అమ్మకైతే చిలక జోష్యం కానీ ఇలాంటి సోది అంటే కూడా చాలా నమ్మకం అన్నమాట. నాకు కూడా అలాగే లేండి. ఇంకా ఈవిడైతే ఫస్ట్లో అయితే 50 రూపాయలు ఉండేది, 30 రూపాయలు, 50 రూపాయలు, ఇప్పుడైతే 100 రూపాయలు అంట సోది చెప్పాలంటే. ఏం లేదండి, మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇట్లా వస్తారు, దాంట్లో సోదిలో చెప్తారు వాళ్ళకి ఏమేం కావాలని. మా అమ్మ ఎప్పుడు అడిగిపించినా కానీ మా తాత అయితే వస్తాడండి. ఈ సంవత్సరం ఏం పెట్టలేదా అని అడుగుతున్నాడు అనమాట. ఎంతమంది నమ్ముతారు ఇలాంటివన్నీ కామెంట్ చేయండి. మేమైతే నమ్ముతాంలేండి. వాళ్ళు చెప్పే అన్నీ కూడా అన్ని నిజాలు ఉండవు, కొన్నే నిజాలు ఉంటాయి. కొన్ని నమ్మాలి, కొన్ని వదిలేయాలి అంతే. పొద్దు పొద్దున్నే మేమైతే 200 వేస్ట్ చేస్తామనిపించింది. సో చెప్పించుకొని మా అమ్మ చెప్పించుకుంది, నేను చెప్పించుకున్నాను. ఇంకా ఇక్కడైతే భోజనం అయిపోయింది. అన్నం తినేసిన తర్వాత బార్లీ అయితే కాస్తున్నామండి. ఇదైతే చాలా మంచిది హెల్త్కి. ఒంట్లో ఎంత వేడున్నా కానీ పోయిద్ది. ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా చాలామందికి, ఆ ఇన్ఫెక్షన్ కూడా పోయిద్దండి. ఇవి ఒక 10 రూపాయలు తెచ్చుకుంటే చాలు, చాలా ఎక్కువ అయ్యిద్ది. ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. అట్లా దోరగా వేయించేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చాలామంది అయితే అట్లనే కాసేసుకుంటారు. అట్లా గింజలు గింజలుగా ఉంటే పిల్లలు తాగాలన్నా కూడా ఇబ్బందిగా ఉండిద్ది కదా. ఇదైతే మా బుడ్డోడికి కూడా తాగిపిస్తాము, అందుకని చెప్పి ఇట్లా మిక్సీ పట్టేస్తే వాటర్లో అంతా కలిసిపోయిద్ది. ఇంకా ఇలా మరిగేటప్పుడైతే ఈ పౌడర్ని కొంచెమే వేసుకోవాలి. వేసుకొని ఈ వాటర్ని కూడా అంతా బాగా మరగనివ్వాలండి. మరిగితే ఈ పౌడర్ అంతా కూడా కొంచెం ఉడికిద్ది. సేమ్ రాగి జావలాగే, కాకపోతే ఇది ఇంకొంచెం పలుచగా ఉండిద్ది అనమాట. సాల్ట్ కూడా మనకి ఎంత కావాలో సరిపడినంత వేసేసుకొని ఇంకా తాగేయటమే చల్లారిన తర్వాత. రిజల్ట్ మట్టికి చాలా బాగుంటుందండి. బాడీలో ఉన్న హీట్ అంతా కూడా ఊరికనే తగ్గిపోయిద్ది. ఇంకా మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.